వారు వారి సతీమణి పర్వతమ్మ గారు వారు ఆశీస్సులు నాకే కాదు నా బిడ్డకు కూడా కావాలని ఇక్కడ ఈ కన్నప్ప సినిమా గురించి ఫంక్షన్ చేయడం జరుగుతుంది రాజకుమార్ గారి గురించి మాట్లాడాలన్నా రాజకుమార్ గారు నటన గురించి మాట్లాడాలన్నా మేము నేను చాలను ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎంత ఆయన యాక్టింగ్ ముందు మేము అంత గొప్ప నటుడు ఫస్ట్ టైం ఆ తర్వాత నాకు అత్యంత ఆత్మీయుడు నా ప్రాణ స్నేహితుడు అంబరీష్ వాడు పోయిన తర్వాత నేను ఇక్కడికి రావడానికి అప్పుడప్పుడు సంశయిస్తుంటాను ఎవరూ లేరీ ఎలా వెళ్ళేది అని అంతకుముందుగా విష్ణు నన్ను ఎప్పుడూ జగ్ ఫ్రూట్ జాక్ ఫ్రూట్ అని పిలిచేవాడు విష్ణువర్ధన్ వీడందరూ గొప్ప నటులు రోజుకు ఒక్కసారైనా నేను అంబరీషం మాట్లాడకపోతే ఉండేవాళ్ళం కాదు ఇంత గొప్ప స్నేహితుడు ఆ స్నేహితుల ద్వారానే ఇంకొక స్నేహితుడు తమ్ముడు వెంకటేష్ పరిచయం అయ్యాడు ఇదంతా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను ఏదైనా ఒక స్నేహమైనా ఒక ఆప్యాయత అయినా రుణానుబంధ రూపేణ పశుపతిని సుతారయ్య మీ అందరికి తెలిసింది భార్య బిడ్డ గొడ్డు గోదా స్నేహితుడు ఇవన్నీ కూడా భగవంతుని ఆశీసుడు ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టాలి అని ఎప్పుడో దేవుడు రాసిపెట్టాడు హే నేనెంత ఐఎమ్ ఆర్గనైజింగ్ కని తాత్కాలికం ఇట్స్ ఓన్లీ టెంపరీ వీఆర్ ఇన్స్ట్రుమెంటల్ వాట్ ఈజ్ గోయింగ్ టు బి హ్యాపీ నెక్స్ట్ మినిట్ వీ డోంట్ నో సాయంత్రం పడుకుంటాం భగవంతుడా ఉదయం లేచి మిమ్మల్ని చూసుకుని అదృష్టాన్ని కలుగు చేయాలి లేస్తామో లేదో తెలియదు మనకు నేను ఒకప్పుడు ఏ నా సినిమా ఇది సూపర్ హిట్ నెక్స్ట్ పిక్చర్ కూడా సూపర్ హిట్ అన్నాను టమాల్ ఫ్లాఫ్ ఇట్ ఈస్ నాట్ ఇన్ అవర్ హ్యాండ్స్ మనం సిన్సియర్గా కష్టపడ్డామా డీసెంట్గా ఉన్నామా డిసిప్లిన్గా ఉన్నామా అన్నది ముఖ్యం అందుకే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నవంబర్ ట్వంటీ సెకండ్ మై ఫస్ట్ పిక్చర్ వాజ్ రిలీజ్ మై గాడ్ ఫాదర్ మిస్టర్ దాసనారాయణరావు గారు Atharwato so many pictures. That of more than 500 produced as 70 pictures. Kani Mansolo then it's straightforward. And you know I am a little bit short tempered, I have my weakness. Everybody is having their own weakness. Everybody will get angry, but one person 10, 20, 50, 100. It came from my father, he was an elementary school teacher. హౌ దే ఆంగ్రి కే మీన్స్ విత్ హంగ్రీ ఆకలితో వచ్చిన కోపం అది అప్పట్లో ఆ విధంగా జీవితంలో ఎంతో కష్టపడి ఎంతో కష్టపడ్డాం ఫుడ్డుకు కూడా లేదు అట్లా మద్రాసులో కష్టపడి సంపాదించి ఆ భగవంతుని ఆశీస్సులతో విద్యాలయాలు మోహన్ బాబు యూనివర్సిటీ తిరుపతి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇర్రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఫర్ క్యాస్ట్ అండ్ క్రీడ్ వీఆర్ గివింగ్ దట్ ఆల్సో భగవంతుని ఆశీస్సులు నెక్స్ట్ నాకు ఒక దిగులుండిపోయింది కన్నడంలో ఏదైనా ఒక సినిమాలో యాక్ట్ చేస్తే బాగుండు అని అంబరీష్ అడిగిన ఒరేయ్ ఏరా రే ఒక సినిమాలో యాక్ట్ చేయాలి రాని వాడు పొర నా కొడక నీకు ఎందుకు ఇస్తాను రా అనేవాడు కానీ కన్నడ రాజకుమార్ గారిని అడగాలని ఉండింది కానీ ధైర్యం చాలేదు ఆయన దగ్గర రెండుసార్లు వెళ్ళాము అమ్మ భోజనం పెట్టింది స్పెషల్ మీట్ ఆయనతో రెండు మూడు సందర్భాల్లో ఇక ఆయన గురించి ఎక్కువగా మాట్లాడే కదా సరే గ్రేట్ పీపుల్ గ్రేట్ పీపుల్ గ్రేట్ పీపుల్ వీడిని అడిగాను ఒరే వేషం ఎవరా అని వాడు ఇవ్వలేదు రోజుకి నేను ఫస్ట్ యాక్టెడ్ యాజ్ ఎ విలన్ కమడియన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ హీరో బై గాడ్ గ్రేస్ సక్సెస్ఫుల్ అండ్ ఫెయిల్యూర్ అసైజ్ చేయాలి నవ్వు ఐ వాంటెడ్ టు రిక్వెస్ట్ మా గ్రేట్ కన్నడ కఠీరవ రాజకుమార్ గారి అబ్బాయి శివరాజ్ కుమార్ని నువ్వు పిక్చర్ నెక్స్ట్ పిక్చర్లో నాకు వెళ్ళని అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నాను చప్పట్లు కొట్టడా దాని ఐ వాంట్ టు యాక్ట్ యాజ్ ఎ వెల్లన్ ఇన్ యువర్ పిక్చర్ మ్యాన్ గివ్ మీ ఛాన్స్ అట్లీస్ట్ మై అంబిషన్ యూ ఫుల్ఫిల్ నాట్ సింపుల్ టెల్లింగ్ హియర్ హోల్ హార్టెడ్లీ ఐఎమ్ టెల్లింగ్ యు ఆర్ గోయింగ్ టు ఇన్వైట్ ఎస్ కంపిటెడ్ రాజకుమార్ గారు ఫస్ట్ తీశారు కాదు శ్రీకాళహస్తం బ్లాక్ అండ్ వైట్ సెన్సేషన్ హిట్ ఐ సీ నెంబర్ ఆఫ్ టైమ్స్ బట్ ఐ నెవర్ థాట్ ఐఎమ్ టు డూ దట్ మూవీ ఇన్ తెలుగు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అలాగే రాజకుమార్ గారు శివరాజ్ కుమార్ చేశారు ఆయన ఈశ్వరుడు వేశాడు ఈయన కన్నప్ప వేశారు తెలుగులో కృష్ణరాజు గారు చేశారు అంటే తండ్రి సోలుగా యాక్ట్ చేసే సూపర్ హైట్ అలాగే తండ్రి కొడుకులు యాక్ట్ చేసి పిలిచిన సూపర్ హైట్ ఇదంతా పరమేశ్వరుడు భగవంతుడు ఇక్కడ కూడా భగవంతుడు పరమేశ్వరుడు అంటే బాగా ఇష్టం ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క దేవుణ్ణి అనుకుంటు వైష్ణవులు శైవులు రకరకాలుగా అది ఎలా వచ్చిందో ఐడియా తెలియదు కానీ విష్ణువుకి అది కూడా భగవత్ సంకల్పమే ఆ భగవంతుని ఆశీస్సులతో డాడీ నేను దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ దీని గురించి ఉన్నాను చెప్పలేదు ఐ వాంట్ టు మేక్ దిస్ మూవీ అని అరే ఇట్ కాస్ట్ లాట్ ను ఈ టోల్డ్ మీ ది స్టోరీ త్రీ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ హౌ ద కాళాహస్తి వీ డోంట్ నో త్రీ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ హౌ ద బెంగళూరు వీ డోంట్ నో హౌ తిరుపతి వీ డోంట్ నో అంటే దర్ ఆర్ టాప్ రైటర్స్ హ్యాస్ రిటర్న్ ఆ ధూర్చటి మహాకవి రాసింది అది తీసుకుని ఆ రోజుల్లో పరమశివుడు శ్రీ అంటే ఏంటి కాళ అంటే ఏంటి హస్తి అంటే ఏమిటి ఇది తీసుకుని ఆ విధంగా న్యూజిలాండ్ వెళ్ళి న్యూజిలాండ్ ఎందుకు వెళ్ళామంటే అప్పట్లో మన కాళహస్తి ఎలా ఉండేది ఫారెస్ట్ ఉన్నాం అందుకని ఫారెస్ట్ కోసం లక్కీగా మంచి లొకేషన్స్ దొరికాయి కష్టపడి తీసాం ఎలా తీసామంతే మిగతా యత్నం ప్రయత్నం దైవయత్నం ఆ భగవంతుని ఆశీస్సులు కావాలి కన్నడ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు కావాలి కన్నడ రాజకుమార్ గారిని ఆశీర్వదించారు ఫస్ట్ పిక్చర్ అలాగే నేను ఫస్ట్ టైం యాజ్ ఎ ప్రొడ్యూసర్ యాజ్ ఎ ప్రొడ్యూసర్ ఐ రిక్వెస్ట్ ఆల్ కన్నడ రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నాను యూ బ్లెస్ మీ యాజ్ ఎ ప్రొడ్యూసర్ యూ బ్లెస్ మై సన్ యాజ్ ఎ హీరో దట్ ఈస్ ఓన్లీ మై రిక్వెస్ట్ ఫర్ ది ఇది చాలా సంతోషం తమ్ముడు నువ్వు రిలీజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నావు నువ్వు ఏదైనా తప్పు చేస్తే ఇక్కడ చెబుతాను అర్థ పబ్ పబ్లిసిటీ తప్పు చేసిన అక్కడికి ఫోన్ చేసి బాబు ఇలా వెంకటేష్ తప్పు చేస్తున్నా చెప్తాను కాబట్టి జాగ్రత్త వీటి నీ మీద ఒక పెద్ద పిక్చర్ బాధ్యతలు నువ్వు నాకు మంచి తమ్ముడివి చాలా సంతోషం చాలా సంతోషం మీరందరూ రావడం మీ అందరూ బ్లెస్సింగ్స్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ వెరీ మచ్ సినిమా రిలీజ్ అయ్యి మీరు బ్లెస్ చేసిన తర్వాత ఆ తర్వాత వచ్చి మంచి మీటింగ్ పెట్టుకుని మీ అని నేను ఈ విభగాలు ఎంతోమంది ప్రేమతో వచ్చారు భగవంతుడు లార్డు వెంకటేశ్వర ప్రసాదం తీసుకొచ్చాను మీకు అది తమ్ముడికి ఇస్తాను మీరందరూ ఒక్కొక్క లడ్డును స్వీకరించి మీ పాది వంద సంవత్సరాలు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఆ సాయినాథుని ఆశీస్సులతో మీ తల్లిదండ్రుల ఆశీస్సులతో వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటూ బాబు యూ హ్యావ్ సో మెనీ అపాయింట్మెంట్ సో మెనీ థింగ్స్ బట్ వీళ్ళు అడిగిన వెంటనే విష్ణు డాడీ పెరుగుతా ఉంటే లార్డ్ చెప్పేసి ఫస్ట్ ఈశ్వరుడుగా యాక్ట్ చేస్తే బాగుంటుంది అని అడిగాను ఐ డోంట్ నో నేనేమన్నా డబ్బులు ఇస్తాడనుకున్నాడో ఎవరు అనుకున్నాడో తెలియదు కానీ బట్ ఏదో డేట్స్ నేను మాట్లాడుతున్నాం కదా నువ్వు మధ్యలో మాట్లాడుతుండే నేనే నువ్వు మాట్లాడావు నాకు కూడా తెలుసు కదా ఎందుకో అది కుదరలేదు బట్ అట్లీస్ట్ ఐ ఆమ్ యాక్ట్ గోయింగ్ టు యాక్ట్ ఇన్ యువర్ బ్యానర్ ఎస్ అ విల్ అన్ దట్ ఈస్ అన్ అఫ్ అండ్ ఫస్ట్ మిమ్మల్ని అడిగాను బాబు యు నో ఇట్ బట్ నువ్వు ఎంతో ప్రేమగా దేర్ ఈజ్ సంథింగ్ మీకు నాకు అప్పుడప్పుడు కలుసుకోకపోయినా ఎక్కడో ఒక ప్రేమ అనురాగం ఉంది కాబట్టి ఈరోజు నా యూ కేమ్ ఇయర్ టు బ్లెస్ మై సన్ అండ్ హోల్ హార్టెడ్లీ ఐ లవ్ యూ ఐ లవ్ యుసై